రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీలో భాగంగా కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుగుణాశ్రీ, తహసీల్దార్ ఉమారాణి, మండల అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పట్టణ అధ్యక్షులు పాపినేని రాంబాబు, మైదుకూరు రైతు సంఘం అధ్యక్షులు కారపురెడ్డి సంజీవ్ రెడ్డి మరియు మండల తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశ చరిత్రలోనే నాలుగు వేలు పింఛన్ చరిత్ర ఎక్కడ లేదు అసలు. చంద్రబాబు నాయుడు గారు దేశ ఆర్థిక పరిస్థితి ఎంతో కష్టంగా ఉన్నా కూడా మాట ప్రకారం మాట చెప్పినా ఇవ్వాలి పింఛన్ ఇవ్వాలి, ఎన్టీఆర్ భరోసా పింఛన్ ఇవ్వాలి అని చెప్పి పట్టుపట్టి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు అంటే అరవై ఐదు లక్షల పింఛన్ల రూపంలో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దాని భాగంగా మన దువ్వూరు మండలంలో ఏడు వేల నాలుగు వందల డెబ్బై పింఛన్లు అంటే నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల ఇరవై మూడు వేలు మన దువ్వూరు మండలంలో ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ పంపకం కూడా అయిపోయిందని చెప్పి ఎండి గారు చెప్తారు. చాలా గ్రేట్. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము ఏంది మన మీద ఏం చెప్తాను అంటే వీళ్ళు వారంటీ వ్యవస్థ లేకుంటే గినా ఇంకా వీళ్ళు పింఛన్ పంచలేరు అని చెప్పి అప్పుడంతా తప్పుడు తమాషా చేశారు. మన చంద్రబాబు చేసి నిరూపించారు. జగన్మోహన్ రెడ్డి ఏమో రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పింఛన్ పెంచాలంటే, వెయ్యి రూపాయలు పింఛన్ పెంచాలంటే ఎన్ని రోజులు తీసుకున్నాడు? ఐదు సంవత్సరాలు వ్యవధి తీసుకున్నాడు. మన నాయకుడు మాట చెప్పారు, మాట చెప్పి నాలుగు వేలు చెప్పారు. మళ్ళీ రీఎంబర్స్మెంట్ ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు జూన్ ఒకటో తారీఖున ఐదు గంటలకు ఇస్తామని చెప్పారు. మాట తప్పకుండా ఐదు గంటలకు ఈరోజు స్టార్ట్ చేసి డబ్బులు రిలీజ్ చేశారు. అంటే మాట చెప్పడం ఈజీ, చేయడం చాలా కష్టం. చేసి చూపించారు. మన నాయకుడు అభివృద్ధి అనేది చేసి చూపిస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇచ్చారు, ప్రజలు ఐదు సంవత్సరాలు నరకం చూపించారు, దాన్ని సరైన గుణపాఠం చెప్పారు.